పోరాడదాం,
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్స్ వెంటనే.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్స్ వెంటనే. PDSU జిందాబాద్, జిందాబాద్. విడుదల చేయాలి సంక్షేమ హాస్టల్ బకాయిలను వెంటనే.
ఇప్పుడు ఈ యొక్క విద్యార్థి పోరుబాటను ప్రారంభించవలసిందిగా సిపిఐఎంఎల్ మాస్లైన్ సబ్ డివిజన్ కార్యదర్శి దేవరామన్న, అట్లనే సిపిఐఎంఎల్ సబ్ డివిజన్ కార్యదర్శి కిషన్ కూడా కోరుతున్నాం.
జిందాబాద్ జిందాబాద్. పోరాడదాం స్కాలర్షిప్లు విడుదల చేసేంత వరకు.
పోరాడదాం,
PDSU PDSU విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను.
విడుదల చేయాలి, విడుదల చేయాలి. రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు విద్యార్థి పోరుబాట అంటే జీబు జాతర అని మనము విద్యార్థి రంగంలో ఉన్న సమస్యల పరిష్కారానికై విద్యార్థి లోకం గలమెత్తాలని, అంటే వాళ్ళ పెదవి విప్పాలని ఈ యొక్క అభిప్రాయంతోనే ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనం ప్రారంభించుకుంటున్నాం. అయితే దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సిపిఐఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్ డివిజన్ కార్యదర్శి దేవరమన్న మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రసాద్ అన్న వీళ్ళందరికీ మా PDSU ఆర్మూర్ ఏరియా కమిటీ తరఫున విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాము. ఇప్పుడు మన PDSU నుండి మన PDSU హామీలు కావచ్చు, ఎలక్షన్లో ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చలేదని మనకు అర్థమవుతా ఉన్నది. పూర్తిగా విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసే విధంగానే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని మనకు అర్థమవుతా ఉన్నది. ఏదైతే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు కావచ్చు, ఈ పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్మెంట్స్, అట్లాగే ఇప్పటి వరకు కూడా విద్యాశాఖ మంత్రి నియమించుకోలేని స్థితిలో మన ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. కాబట్టి వీటిని అన్నింటినీ మేము పీడిఎస్గా ఏం చెప్తున్నామంటే వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించాలి, ఈ యొక్క సమస్యలన్నిటికీ పరిష్కారం విధంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేయాలని మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమం సంబంధించి ఇప్పుడు సిపిఐఎంఎల్ ముఖ్య వక్త సిపిఐఎంఎల్ మాస్ లైన్ డివిజన్ కార్యదర్శి దేవరమన్న మాట్లాడుతారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జీపు జాతరలు ప్రారంభమవుతున్నాయి. ప్రధానంగా విద్యార్థుల సమస్యలు ఏమున్నాయి, అసలు వాటి పరిష్కారంలో ఎందుకు ప్రభుత్వం చొరవ తీసుకుంటలేదు, ఇప్పటికైనా వెంటనే చొరవ తీసుకొని విద్యాశాఖ మంత్రిని నియమించాలని, అదేవిధంగా ప్రైవేట్ కళాశాలల్లో పెద్ద ఎత్తున ఫీజులు వసూలు చేస్తున్నారు, అట్లాంటి వాటికి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పి గతంలో ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి మనకు రియంబర్స్మెంట్స్ ఇస్తుంది. కానీ గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ ఇప్పుడు రియంబర్స్మెంట్ రాక మనల్ని అనేక ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి మీ అందరికీ తెలుసు.
అదేవిధంగా గతంలో కాలేజీల్లో ఎన్నికలు జరుగుతుండే, ఆ ఎన్నికల్ని నిషేధించిండ్రు. ఖచ్చితంగా కాలేజీలలో ఎన్నికలు జరిగితే ఈ ఎన్నికల విధానం అంటే ఏంది, ఏ పద్ధతిలో రేపు దేశ భవిష్యత్తును తీర్చిదిద్దుతాం మనం అనే పద్ధతిలో విద్యార్థులు కూడా తెలిసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అనేక సమస్యల్ని ఇప్పుడు ఐఐటి కానీ లేదు ప్రైవేట్ రంగంలో వాళ్ళు అనేక రకాల కానీ ప్రభుత్వ విద్యా సంస్థల్లో అవి ఎలాంటి లేకుండా ఇవాళ మనం చదువుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మూడు పూటలు గట్టిగా తిన్నోడికి ఒక్క పూట తిండి లేనోడికి పోటీ పెడితే అందులో ఎవరు గెలుస్తారు? మూడు పూటలు తిన్నోడు బలంగా ఉంటాడు, వాడే గెలుస్తాడు. ఇప్పుడు ప్రభుత్వ పాఠాలు లేవు, కాలేజీలలో లేవు, ప్రధానంగా లెక్చరర్లు లేరు, అదేవిధంగా వాళ్ళకి కావలసినటువంటి మౌలిక సదుపాయాలు లేవు. కాబట్టి ఇవన్నీ సమకూర్చాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంది? ప్రభుత్వాల మీద ఉంది. వాళ్ళు మాటలు చెప్తున్నారు తప్ప వీటిని అమలు చేసేటటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే దేశవ్యాప్తంగా అన్ని రంగాలలో ఎట్లయితే ఉందో మన విద్యారంగం కూడా రాష్ట్రంలో అదే పరిస్థితులు ఉంది. ముఖ్యంగా వాళ్ళు జీతాలు పెంచుకోవాలనుకుంటే వెంటనే అసెంబ్లీలో పెట్టుకుంటారు, పార్లమెంట్లో పెట్టుకుంటారు, జీతాలు పెంచుకుంటారు. వాళ్ళకి పెన్షన్ కావాలన్నా అదే పద్ధతిలో పెంచుకుంటారు. మరి మనకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కోసం నిధులు కేటాయించ కాబట్టి ప్రభుత్వాలు వాళ్ళైతే అసలు మనల్ని పట్టించుకోరు. కాబట్టి పోరాటమే దీనికి ఏకైక మార్గం. పోరాడితే తప్ప వాళ్ళు దిగొచ్చేటటువంటి పరిస్థితి లేదు. నడిచేటట్లనే మనం ముళ్ళుగర్రతో కొడితే నడతాయి, పండుకుంటే నడయ. ఈ సర్కార్లు కూడా పండుకొని ఉన్నాయి. వాటిని లేపాల్సినటువంటి బాధ్యత విద్యార్థి రంగాల మీద ఉంది, విద్యార్థి సంఘాల మీద ఉంది. కాబట్టి మీరంతా కూడా గలం విప్పితే అలాంటి పోరాటాల సంఘమైనటువంటి ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం మీ ముందుంటుంది. దాని వెనుక మీరు అందరూ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ విద్యార్థి పోరుబాటను విజయవంతం చేసే విధంగా అన్ని రకాల విద్యార్థి సోదరులు మద్దతు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన PDSU Armoor area కమిటీకి అభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఇప్పుడు CPIML mass line sub division కార్యదర్శి కిషన్ అన్న మాట్లాడాల్సిందే కోరుకుంటున్నాను.
ఎన్నికల ముందు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం విద్యార్థుల పట్ల మేము శ్రద్ధ చూపిస్తామని చెప్పి, అట్లాగే గురుకుల పాఠశాలను ఏర్పాటు చేస్తామని, కొత్త భవనాలను నిర్మిస్తామని చెప్పి, అట్లాగే ఏదైతే ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నదో దాన్ని మేము తొందరగా విడుదల చేస్తామని చెప్పి అనేక హామీలు ఇచ్చి వల్ల హామీలను తుంగలో దొక్కుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఎందుకనంటే ప్రధానంగా ఎన్నికల ముందు వస్తున్నాయంటే ఏదో ఆశలతోటి అధికారాన్ని చేపట్టడానికి ఈ ప్రభుత్వాలు కుట్రలు పొందుతా ఉన్నాయి. ఈ రోజు వరకు ఉద్యోగ అవకాశాలను కానీ కల్పించలేదు. కనీసం ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఛాయవాళ్ళ సర్కార్ కూడా ఇవాళ ఏటా 2 కోట్ల ఉద్యోగాలను మేము ఇస్తామని చెప్పి ఆనాడు వాళ్ళ అధికారంలోకి వచ్చినప్పుడు చెప్పిర్రు. ఇప్పటికీ దాన్ని అమలు చేసేటటువంటి పరిస్థితి ఆ ప్రభుత్వానికి లేదు. దొంగ ఓట్లతోటి, దొంగ ఈవీఎంలతోటి ఇవాళ అధికారాన్ని చెలాయిస్తున్నావు, నీకు చెలాయించే హక్కు కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా విద్యార్థులు ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ జాబ్ ఈ ఏదైతే ఈ జాబ్ ఈ జీబు యాత్ర నిర్వహిస్తున్నారో ఈ విద్యార్థులు కానీ ఇవాళ ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేయకపోతే, మనం బిగిలు బిగించకపోతే ఈ ప్రభుత్వాలు దిగిరావు. ఎన్ని రోజులు మనం కొట్లాడకపోతే అన్ని రోజులు మనని చాప కింద నీరులాగానే ఈ ప్రభుత్వాలు మనల్ని వాడుకుంటాయని చెప్పి తెలియజేస్తూ, అట్లాగే ఈ జీబు యాత్ర విజయవంతం కావాలని చెప్పి ఆర్మూర్ ఏరియా కమిటీకి ఈ సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా ఆర్మూర్ సబ్ డివిజన్ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
సమస్యల పరిష్కారంకై విద్యార్థి పోరుబాటని నిర్వహించాలని చెప్పేసి మా రాష్ట్ర కమిటీ నిర్ణయం చేయడం జరిగింది. దాదాపు 2 సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి కాంగ్రెస్ పాలన నేటికి ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. ఇప్పటికీ సంక్షేమ హాస్టల్ దివాలా తీసేటువంటి పరిస్థితుల్లో ఈరోజు సంక్షేమ హాస్టల్స్ ఉన్నాయి. మెనులు పెంచారు, కానీ వచ్చేటువంటి నిధుల్ని ఇచ్చేటువంటి నిధుల్ని మార్చారు. ఇది ఏం ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు గురుకుల పాఠశాలలో చాలా మంది విద్యార్థులు చచ్చిపోతా ఉన్నారు. చాలా గురుకులాలలో ఫుడ్ పాయిజన్ జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి కూడా మేము విద్యార్థుల పక్షాన అడుగుతున్నాం. ఈ అన్ని సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఫీజు రియంబర్స్మెంట్ సమస్య. ఇటు విద్యార్థులు చదువులేక మధ్యలో ఆపుతున్నటువంటి పరిస్థితి ఒకవైపు, కుటుంబాన్ని గడపలేక ఈరోజు చాలా మంది కూలి పనులకు పోతున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఉంది. కాబట్టి ఇకనైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చిత్తశుద్ధితో సోయి తెచ్చుకొని ఈ విద్యారంగ సమస్యలు
ఏమైనా మిత్రులారా, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత విద్యార్థులకు వెతలు బాగా పెరిగిపోతున్నాయి. అసలు విద్యార్థుల కోసం మనం తెలంగాణ కోసం ఎందుకు కొట్లాడినాం? మా తెలంగాణ మాకు వస్తే విద్యార్థులకు చదువులు మంచుకుంటాయి, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు దొరుకుతాయని చెప్పి పోరాటాలు చేసి అనేక మంది త్యాగాలు చేసి తెలంగాణ తెచ్చుకుంటే ఇంకా కష్టాలు ఎక్కువైనాయి తప్ప ఇంకేం రాలేదు. అందుకోసమే దాదాపు అనేక రకాల పోరాటాలు చేసి చెప్పినా వినకపోతే దాన్ని సాధించుకోవటానికి PDSU విద్యార్థి సంఘంగా విద్యార్థి పోరు యాత్రను నిర్వహించాలని PDSU రాష్ట్ర కమిటీ అనుకుంది. అందులో భాగంగానే ఆర్మూర్ పట్టణం నుండి ఆర్మూర్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో ఈ PDSU విద్యార్థి పోరు యాత్ర ప్రారంభం కాబోతుంది. ప్రధానంగా అనేక మండలాల్లో కానీ లేదు ఇతర ప్రాంతాల్లో కానీ సరైనటువంటి సొంత భవనాలు లేవు. హాస్టళ్లకు, స్కూళ్ళకు సొంత భవనాలు లేవు, కాలేజీలకు సొంత భవనాలు లేవు. అదేవిధంగా చదువుకుంటున్న విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్స్ కూడా సరిగ్గా రావట్లేదు. అందుకోసం వెంటనే వీటన్నిటినీ ప్రభుత్వం విడుదల చేయాలని, అదేవిధంగా విద్యాశాఖ మంత్రిని సపరేట్గా నియమించాలని చెప్పి డిమాండ్తోని PDSU యాత్ర కొనసాగిస్తుంది. దీన్ని విజయవంతం చేయాలని చెప్పి విద్యార్థులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ఆర్మూరు పట్టణ కేంద్రంలో ఇవాళ PDSU GB యాత్ర నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ జీబీ యాత్ర నిర్వహించడము అనంటే ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో అధికారానికి రాకున్న ముందు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ 2 సంవత్సరాలు గడుస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటి వరకు స్కాలర్షిప్లను విడుదల చేయలేదు, సొంత భవనాలను నిర్మించలేదు, మాట తప్పిందనేటటువంటి విషయాన్ని మేము ఇవాళ ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా తెలియజేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే పీడిఎస్ రివలమెంట్ ఇవ్వాలన్నా, పీడిఎస్ స్కాలర్షిప్లు ఇవ్వాలన్నా ఇవాళ అసెంబ్లీని ముట్టడి చేస్తే విద్యార్థులపైన కేసులు పెట్టడం కానీ, లాఠీ చార్జీలు చేయడం కానీ, అట్లాంటి ముందస్తు అరెస్టులను కూడా ఇవాళ చేస్తూ ఈ ప్రభుత్వం మొత్తము కాలరాస్తా ఉన్నది. ఆనాడు ఏదైతే గడిల పాలన కూల్చి ఇవాళ మనము ప్రజాస్వామ్యం అని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డిని కూడా ఇవాళ గద్దె దించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోతే ఖచ్చితంగా విద్యార్థి లోకం నీకు తిరుగుబాటు చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
PDSU Telangana రాష్ట్ర కమిటీ విద్యారంగ సమస్యల పరిష్కారానికై విద్యార్థి పోరుబాట అనేటువంటి యాత్రని ఆగస్టు 25 నుండి 31 వరకు నిర్వహించాలని చెప్పేసి నేపథ్యంతో ఒక పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే PDSU Armoor area committee తరపున ఈరోజు 23 నుంచి 25 వరకు జరిగేటువంటి విద్యార్థి పోరుబాటు యాత్రను విద్యార్థి లోకం, అదేవిధంగా మేధావులు, అదేవిధంగా యాజమాన్యాలు విజయవంతం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం, ఇటు గురుకుల సమస్యల కోసం, సంక్షేమ హాస్టల్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం, సంక్షేమ హాస్టల్ రావాల్సినటువంటి ఫీజు బకాయిలకు సంబంధించిన విషయం కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిల విషయం గురించి కావచ్చు, ఈరోజు పీడిఎస్ విద్యా సంఘం పోరుబాట యాత్రని ప్రారంభించబోతా ఉంది. ఇందులో అనేక రకమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయడం దిశగా ఈరోజు PDSU ముందడుగు వేయబోతుంది. దీనికి అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా విద్యార్థులను, మేధావులను పిలుపునిస్తా ఉన్నాము.